Hi friends, welcome to our channel Pranavi Neelu creations, Navvula Lokam all in one. ఆంధ్రప్రదేశ్లోని రైతులకు పెట్టుబడి కింద 50,000 ఆర్థిక సహాయం. ప్రమాదవశాత్తు మరణించిన లేదా ఆత్మహత్య చేసుకొని మరణించిన రైతులకు 7 లక్షల వరకు బీమా. ఏంటి ఇదంతా అనుకుంటున్నారా? అదేనండి, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన మేనిఫెస్టోలోని వైఎస్ఆర్ రైతు భరోసా పథకం గురించి చెప్పడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము. మీరు ఫస్ట్ టైం మా ఛానల్లో విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ను మీ మొబైల్లో పొందగలరు. వీడియోను చివరి వరకు చూసి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. ఈ వైఎస్ఆర్ రైతు భరోసా స్కీమ్ను మనం ఒకసారి పరిశీలిస్తే ప్రతి రైతు కుటుంబానికి పెట్టుబడి కోసం 50,000 ఇస్తాం. పంట వేసే సమయానికి మే నెలలో 12,500 చొప్పున వరుసగా 4 ఏళ్లు రెండవ సంవత్సరం నుంచి ఇస్తాం. పంట బీమా గురించి రైతులు ఆలోచించాల్సిన పని లేదు. రైతన్న చెల్లించాల్సిన బీమా ప్రీమియం మొత్తాన్ని మేమే చెల్లిస్తాం. రైతన్నలకి వడ్డీ లేని పంట రుణాలు ఇస్తాం. రైతులకు ఉచితంగా బోర్లు వేయిస్తాం. వ్యవసాయానికి పగటిపూటే 9 గంటలు ఉచిత కరెంట్. ఆక్వా రైతులకు కరెంటు ఛార్జీలు యూనిట్కు ₹1.50కే ఇస్తాం. 3,000 కోట్లతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు. గిట్టుబాటు ధర గ్యారంటీ ఇస్తాం. పంట వేసే ముందే రేట్లు కూడా ప్రకటిస్తాం. 4,000 కోట్లతో ప్రకృతి విపత్తుల సహాయ నిధి ఏర్పాటు. ప్రతి మండలంలో శీతలీకరణ గిడ్డంగులు, గోదాములు మరియు అవసరం మేరకు ప్రతి నియోజకవర్గంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేస్తాం. మొదటి ఏడాది సహకార రంగాన్ని పునరుద్ధరిస్తాం. రెండవ ఏడాది నుంచి సహకార డైరీకి పాలు పోసే ప్రతి పాడి రైతుకు లీటరుకు 4 రూపాయల బోనస్ను ఇస్తాం. వ్యవసాయ ట్రాక్టర్లకు రోడ్ ట్యాక్స్ రద్దు చేస్తాం. ప్రమాదవశాత్తు లేదా ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబానికి వైఎస్ఆర్ బీమా ద్వారా 7 లక్షలు ఇస్తాం. అంతేకాదు, ఆ డబ్బును అప్పు వాళ్లకు చెందకుండా అసెంబ్లీలో చట్టాన్ని తీసుకువచ్చి ఆ రైతు కుటుంబానికి అండగా ఉంటాం. ఇలాంటి రైతులకు మంచి చేసే పథకం అమల్లోకి రావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తేనే ఈ పథకం అనేది అమల్లోకి వస్తుంది. మా ఛానల్లోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.